Kadapa జిల్లా జమ్మలమడుగులో శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారికి సారి కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ చౌడేశ్వరి యముజ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం వరకు మేళతాళాల మధ్య దాదాపు రెండు వందల మంది మహిళలు అమ్మవారికి ఊరేగింపుగా చీర సారె తీసుకెళ్లారు. భక్తులు తీసుకొచ్చిన సారెలను అమ్మవారికి సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢమాస శుక్రవారం అమ్మవారికి చీర సారెలు సమర్పించడం వల్ల సకాలంలో వర్షాలు కురిసి పంటలు పండి సకల జీవరాశి సుభిక్షంగా ఉండేలా అమ్మవారు అనుగ్రహిస్తుందని తెలిపారు.
శ్రీదేవి నమః. భక్తాదంతులు కూడా ఆషాఢ మాసము అమ్మవారి జయంతి సందర్భంగా వచ్చే ముందస్తు శుభాకాంక్షలు. శ్రీ నందవరం చౌడేశ్వరి అమ్మవారికి ప్రతిరూపమైన జమ్మలమడుగులో వేసినటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి గ్రామం తరపున తొగటవీర క్షత్రియులందరూ కూడా అమ్మవారి యువజన కమిటీ, ఆలయ ఆలయ దేవస్థానం అందరూ కూడా కమిటీ అందరూ కూడా సమీక్షంలో అమ్మవారికి ప్రీతిగా ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున నందవరంలో ఈ చీరాసారే కార్యక్రమం జరుగుతుంది. ఈ చీరాసారే కార్యక్రమం ఎందుకు జరుపుతారు అంటే స్త్రీలందరూ కూడా సౌభాగ్యంతో, సుఖ సంతోషాలతో, పుత్రులతో, పుత్రికలతో జీవితకాలంతో కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సౌభాగ్యంగా ఉండాలని చెప్పేసి అమ్మవారికి చీరాసారే కార్యక్రమం జరుపుతారు. ఈ కార్యక్రమం జరపడం వల్ల దేశమంతా కూడా సుభిక్షంగా ఉండి చక్కని సమయంలో వర్షాలు పడి పంటలు పండడం, జీవరాశులతో కూడా ఆహారం లభించే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి అమ్మవారికి చీరాసారే కార్యక్రమం జరుపుతారు. దీనిలో అమ్మవారికి ప్రీతిగా పండ్లు వారి వారికి తెలిసిన విధంగా శక్త్యానుసారంగా పిండి వంటలు చేసుకొని ఆ పిండి వంటలు అందరూ కూడా తెచ్చి అమ్మవారి దగ్గర సమర్పించి భక్తాదులు కూడా ఇవ్వడం వల్ల వారు తృప్తి చెంది మనకు కావలసిన కోరికలంతా కూడా అమ్మవారి ప్రతిరూపంలో దైవం మానస రూపేనా అని చెప్పి ఉన్నారనమాట. దైవము అంతా కూడా మనుషు రూపంలో కనిపిస్తుంది. పది మంది కూడా నేను తీసుకోవడం కాకుండా పది మంది కూడా ఇవ్వడం వల్ల మాకు మంచి జరగాలి, మీకు మంచి జరగాలనే.
దేవి యువజన సేవా సంఘం తరపున ఈ ఆషాఢ ఆషాఢ మాసంలో అమ్మవారికి చీరసార కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమము ఈ జమ్మలమడుగులో ఇది తొలిసారిగా నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం మన నందవరంలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రజల శ్రేయస్సు కోసము, పర్యావరణ సురక్షణ కోసం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరియు కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ, మహిళలకు మా ధన్యవాదములు. అలాగే గుడి తరపున దేవాలయ దేవాలయ ట్రస్ట్ మెంబర్స్ కు మా కృతజ్ఞతలు మరియు మీడియా మిత్రులు.